టీమిండియా మళ్లీ క్రికెట్ను మొదలుపెట్టింది. నెలన్నర విశ్రాంతి తర్వాత టీమిండియా ఆటగాళ్లు బంగ్లాదేశ్తో గేమ్కి రెడీ అయ్యారు. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో గురువారం మొదటి టెస్ట్ మ్యాచ్ మొదలవుతుంది. టీమిండియాను కూడా ఓడిస్తామని ధీమా వ్యక్తం చేశాడు ప్రత్యర్థి కెప్టెన్. ఇక ఈ కామెంట్స్ కు మాటలతో కాదు, చేతులతోనే బదులిస్తామని రోహిత్ శర్మ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఇదిలా ఉండగా ఈ సిరీస్ హాట్ స్టార్లో ప్రసారం కాదు, కానీ ఈ సిరీస్ ని ఫ్రీగా లైవ్ చూసే అవకాశం ఉంది. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య సెప్టెంబర్ 19 నుంచి టెస్ట్ సిరీస్ స్టార్ట్ కాబోతుంది. చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా తొలి టెస్టు ప్రారంభం కానుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 1 మధ్య రెండో టెస్టు కాన్పూర్ వేదికగా జరగనుంది. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ సిరీస్కు అధికారిక బ్రాడ్కాస్టర్గా రిలయన్స్ సంస్థకు చెందిన జియో సినిమా, స్పోర్ట్స్ 18లు వ్యవహరిస్తున్నాయి. స్పోర్ట్స్ 18 శాటిలైట్ ఛానల్లో ఈ మ్యాచ్ల ప్రత్యక్ష ప్రసారాన్ని చూడొచ్చు. అయితే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. కానీ ఇలా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఫ్రీగా చూసేయొచ్చు. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జియో సినిమాలో ఈ సిరీస్ను ఫ్రీగా చూడొచ్చు. ఇక టీమిండియా స్టార్ బ్యాటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా సిద్ధంగానే ఉన్నారు. అలాగే ఈ సిరీస్తో కోహ్లీ ఓ వరల్డ్ రికార్డే సాధించే అవకాశం ఉంది. క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ రికార్డును బ్రేక్ చేసి సరికొత్త ప్రపంచ రికార్డును నెలకొల్పనున్నాడు కోహ్లీ. అందుకు కేవలం 58 పరుగుల దూరంలోనే ఉన్నాడు కింగ్. రెండు టెస్టుల సిరీస్లో మొత్తం 4 ఇన్నింగ్స్లు కలిసి జస్ట్ 58 పరుగులు చేయటం అంత కష్టమేమీ కాదు. అందుకే ఈ సిరీస్లోనే కోహ్లీ వరల్డ్ రికార్డు అందుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. 58 పరుగులు చేస్తే అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్స్ కలుపుకొని అత్యంత వేగంగా 27,000 పరుగులు పూర్తి చేసిన బ్యాటర్గా కోహ్లీ కొత్త చరిత్ర సృష్టిస్తాడు. గతంలో ఇంటర్నేషనల్ క్రికెట్లో 27,000 పరుగులు చేసిన ప్లేయర్లు ముగ్గురున్నారు. అందులో సచిన్ ఒకడు. బంగ్లాపై 56 పరుగులు చేస్తే ఆ మైల్ రాయిని అందుకోబోయే నాలుగో బ్యాటర్గా విరాట్ నిలుస్తాడు. సచిన్ టెండూల్కర్ కంటే ఫాస్ట్గా 27,000 పరుగుల మైల్ స్టోన్ను కోహ్లీ అందుకోనుండటం ఇక్కడ విశేషం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.